Hi friends, welcome to our channel Bittu Rishi two zero two three. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ పకోడీ అండి. ఈ కరకరలాడే చికెన్ పకోడీ ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడంత కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. మీరు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువగా తీసుకోవచ్చు. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ తీసుకున్నాను. నేనైతే ఇక్కడ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ బోన్లెస్ చికెన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయండి. అందుకే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక one tablespoon rice powder తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ పౌడర్ కూడా తీసుకోవాలండి. ఈ చికెన్ పకోడీని మనం బయట నుంచి తీసుకొచ్చుకునే బదులు ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ రసంని కూడా ఇందులో పిండుకోవాలి. ఇవన్నీ వేసాక ఇప్పుడు ఈ వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ముక్కలకి ఈ మిశ్రమం అంతా బాగా పట్టేట్టుగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉంటే కొద్దిగా ఆయిల్ వేసేసి మరోసారి కలుపుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు కాస్త డ్రైగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని చిలకరించుకొని కలుపుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. చూసి కలుపు వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టేసి ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా వేయాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఎంత బాగా ఫ్రై అయింది కదా. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మిగతా వాటిని అంతటిని కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది కదా.
వీటన్నింటిని తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా వేసాను. ఆ తర్వాత కరివేపాకుని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా కరివేపాకు ఫ్రై చేసుకోవడం వల్ల. ఇలా ఫ్రై చేసిన కరివేపాకును కూడా ఇలా చికెన్ ముక్కలపై వేసుకోవాలి. అలాగే ఆనియన్ ముక్కల్ని కూడా ఇలా చికెన్ ముక్కలపై వేసుకుంటే తిన్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకండి ఆలస్యం. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ చికెన్ పకోడీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.